సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నా ఆజ్ఞలను గైకొనిన యెడల నీవు బ్రతుకుదువు. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం. అవును ప్రియులారా, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను అనగా ఆయన యొక్క మాటలను విని వాటి ప్రకారము జీవిస్తూ ఉంటారో వారు బ్రతుకుతారు అని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 15వ వచనం కూడా మనం గమనించినప్పుడు, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీవు బ్రతికి విస్తరించినట్లుగా. కాబట్టి నీవు బ్రతికి విస్తరింపబడాలి అని అంటే నా మాటలను నీవు గైకొనాలి. నీవు నన్ను ప్రేమించి నా మాటల ప్రకారము నీవు నడుచుకొని నా కట్టడలను విధులను ఆచరించు అని ప్రభువు సెలవిస్తున్నాడు. ఒకవేళ నీవు అలా గనక జీవించకపోయినట్లయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననొల్లక ఏడ్వబడిన వాడై అన్య దేవతలను నమస్కరించి పూజించిన యెడల నిశ్చయముగా మీరు నశించిపోదురు. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం ఎవరైతే వారు జీవిస్తారో వారు వారి యొక్క జీవితంలో పవిత్రమైనటువంటి నడక అనేది ఉంటుంది, పవిత్రమైనటువంటి జీవితం అనేది ఉంటుంది, పవిత్రమైనటువంటి ప్రవర్తన అనేది వారు జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే వారు దేవుని యొక్క భయము కలిగినటువంటి వారు కాబట్టి. ఒకవేళ నీవు గనక అలా జీవించకపోతే దేవుని యొక్క భయము ఏమాత్రము లేకుండా నీకు ఇష్టం వచ్చినట్లుగా గనక నీవు జీవించినట్లయితే నీవు నశించిపోతావు అని ప్రభు ఆనాడు ఇశ్రాయేలు జనాంగానికి చెప్పినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఆయన యొక్క ఆజ్ఞలు భారమైనవి కావు అని అంటారు. ఎందుకంటే ఈ లోకంలో పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించబడాలి అంటే దేవుని యొక్క 10 ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనవి. కొత్త నిబంధన వచ్చేసరికి అవన్నీ కూడా ప్రభు తీసివేసి ఒకే ఒక ఆజ్ఞను మనందరికీ ఇచ్చారు. అదేంటంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. ఆ యొక్క 10 ఆజ్ఞలు కూడా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనేటువంటి ఆజ్ఞల్లో అంతర్లీనంగా ఇమిడి ఉన్నాయి అనేటువంటి సత్యాన్ని ఆనాడు ప్రభు బయలుపరిచారు. కాబట్టి ఎవరైతే వారి యొక్క జీవితంలో దేవుని యొక్క మాటలను గైకొంటారో వారు బ్రతుకుతారు. వారు ఈ లోకంలోనే కాదు కానీ మరణించిన తర్వాత కూడా, అనగా శరీర సంబంధంగా మరణించిన తర్వాత కూడా వారి యొక్క ఆత్మ నిత్యము బ్రతికే ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. అనగా అర్థం ఏంటంటే నిత్యమైనటువంటి నరకము నుంచి నీవు తప్పించబడతావు. ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నీవు ఈ లోకంలో జీవించినప్పుడు నీ యొక్క జీవితము పరిశుద్ధమైనటువంటి జీవితముగా దేవుడు మనలను ఏ విధంగా అయితే ఉండాలని కోరుకుంటున్నారో అలాంటి జీవితము ఆయన యొక్క ఆజ్ఞలు గైకొనేటువంటి వారిలో కనపడతాయి. అనగా ఎటువంటి దుష్టత్వం ఉండదు, ఎటువంటి శరీర సంబంధమైనటువంటి కోరికలు ఉండవు, ఎటువంటి శరీర సంబంధమైనటువంటి ఆశలు ఉండవు. అనగా నేత్రాశ, జీవపు డంబాన్ని, శరీరాశలను వారు చంపుకుంటారు. ఎందుకంటే అవన్నీ కూడా ఈ లోకంలో జీవించేటువంటి వారికి సంబంధించినవి. కానీ నిజముగా దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనేవాడు, ఈ లోకం మీద ఆశ పెట్టుకోడు, కానీ దేవుని మీదే ఆశ పెట్టుకుంటాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి శరీరాశలను, నేత్రాశలను, జీవపడమ్మని చంపుకొని ఆత్మచేత నడిపింపబడిన వాడై ఆత్మ ఫలాన్ని తన యొక్క జీవితంలో నెరవేర్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అటువంటి వాడి యొక్క జీవితంలో పాపం అనేది ఉండదు. కాబట్టి అతడు పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తాడు. కాబట్టి నిత్యముగా అతడు బ్రతుకుతాడు. ప్రియులారా, ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క బ్రతుకు అనేది అతనికి కలిగి ఉంటాయి. ఈ లోకంలో ధనవంతుడు తన యొక్క ధనాన్ని మీదే ఆశ పెట్టుకున్నాడు. దేవుని యందు ఏమాత్రం కూడా విశ్వసించలేదు. దేవుని యొక్క ఆజ్ఞలను అతడు గైకొనలేదు. దేవుని యొక్క మాటను నిర్లక్ష్య పెట్టాడు. కాబట్టి నిత్యమైనటువంటి వేదనకరమైనటువంటి ప్రదేశంలో అతడు అల్లాడుతున్నట్లుగా మనం చూడొచ్చు. అలా కాకుండా ఈ యొక్క పేదవాడైనటువంటి లాజర్ని కనుక గమనించినప్పుడు అతడు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం జీవిస్తూ ప్రతి విధమైనటువంటి చెడును అసహించుకొని ప్రభు కొరకు జీవించాడు. కాబట్టి అతని నిత్యరాజ్యమైనటువంటి అబ్రహాము రొమ్మున ఆనుకొని సేద తీరుస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానము ద్వారా ప్రభు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. నా ఆజ్ఞలను నీవు గనక గైకుంటే నీవు బ్రతుకుతావు, అనగా శాశ్వతమైనటువంటి ప్రభు రాజ్యంలో ఉంటావు. అలా కాని పక్షంలో నిత్యమైనటువంటి నరక యాతన నీవు అనుభవించాల్సి వస్తుంది ఆ పాతాళంలో అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి మన జీవితాలను ఒకవేళ ఆజ్ఞలను గైకొనకుండా ఈ లోకానుసారంగా జీవిస్తుంటే సరి చేసుకుందాం, ప్రభు కొరకు సాక్షిగా నిలబడదాం. తద్వారా శాశ్వతమైనటువంటి జీవము ప్రభువులోనే ఉన్నది కాబట్టి ఆ జీవాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నా ఆజ్ఞలు గైకొనేటువంటి వాడు బ్రతుకుతాడని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. అవునైనా, శరీర సంబంధంగా మరణించిన ఆత్మ సంబంధంగానైనా వారు నిరంతరము జీవించే ఉంటారనేటువంటి సత్యాన్ని మేము ఎరిగినటువంటి వారుగా శరీరం మీద మేము ఆశ పెట్టుకోకుండానైనా మా ఆత్మలను పరిశుద్ధపరచుకుని శాశ్వతమైనటువంటి జీవము మీలోనే ఉందనే సత్యాన్ని గుర్తెరిగి మీతో అంటగట్టబడే భాగ్యాన్ని మా అందరికి దయచేయమని యేసునామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.